రోడ్డు భద్రత నెల రోజుల పాటు కార్యక్రమం అంబేద్కర్ గారి ఆధ్వర్యంలో రెడ్డి గారిని వేదిక మీదకి
అండ్ యూనియన్ డ్రైవర్ల ఆధ్వర్యంలో మహోత్సవ కార్యక్రమాలకు ఇక్కడికి గౌరవ పెద్దలు ఆర్టీఓ సురేష్ రెడ్డి గారికి, అదేవిధంగా ఎంఈఐ గారు ప్రకాష్ రెడ్డి సార్ గారికి, అదేవిధంగా
బండి ప్రయాణం జాగ్రత్త ప్రయాణం, రోడ్డు మీద ప్రయాణం సవాళ్ళ సమూహం, రోడ్డు మీద ప్రయాణం అలసత్వం ఆవేశంతోనే ప్రమాదం, అలసత్వం ఆవేశంతోనే ప్రమాదం, అలసత్వం ఆవేశంతోనే ప్రమాదం. లక్ష్యం నిలువున బలిగోరును ప్రాణం. బండి ప్రయాణం బండి ప్రయాణం, ప్రయాణం జాగ్రత్త ప్రయాణం. బండి నడుపుతూ నీవు పరజనంగుంటే వెనక ముందు వచ్చేది గమనించకుంటే, వెనక ముందు వచ్చేది గమనించకుంటే, వెనక ముందు వచ్చేది గమనించకుంటే, సెల్ఫోను మాట్లాడుతూ బండి నీవు నడిపితే, ఎటు చూడకుండా బండి మూల మలుపు తిప్పితే, ఎటు చూడకుండా బండి మూల మలుపు తిప్పితే, ఎటు చూడకుండా బండి మూల మలుపు తిప్పితే.
ఇంకోటి ఏంటంటే చాలా మంది డ్రైవింగ్ చేసేటప్పుడు బండి యొక్క టైర్లు చాలా ఫ్లాట్గా ఉన్నా కూడా డ్రైవ్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు మ్యాక్సిమం యాక్సిడెంట్లు కూడా బండి టైర్ ఫ్లాట్ కావడం వల్లనే బాస్ట్ అయి యాక్సిడెంట్లు అవుతున్నాయి. ఇది ఒకటి చూసుకోండి. ఇంకొకటి, మీరు డ్రైవింగ్ చేసేటప్పుడు మిర్రర్స్ అబ్జర్వ్ చేస్తారు. ఏ మిర్రర్ అబ్జర్వ్ చేస్తారు చాలా మంది మీరు డ్రైవింగ్ చేసేటప్పుడు? లెఫ్ట్ రైట్ కాదు, సెంటర్లో మిర్రర్ ఉంటుంది చూసారా? సెంటర్లో మిర్రర్ ఉంటుంది. దాన్ని ఫస్ట్ మీరు ఎక్కగానే సీట్ బెల్ట్ పెట్టుకున్న తర్వాత ఫస్ట్ మీరు చేయాల్సిందంటే సెంట్రల్ మిర్రర్ సెట్ చేసుకోండి. మీరు లాంగ్ డ్రైవ్ చేస్తారు, మీరు డ్రైవింగ్ అంటే లాంగ్ కనబడుతుంది. ఇప్పుడు మీరు రైట్ చూస్తే లెఫ్ట్లో ఫాస్ట్ వెళ్ళొచ్చు, ఒకటి వెనక 120 మీద వస్తాడు, యాక్సిడెంట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. మీరు ఎప్పుడు కూడా బండి ఎక్కిన తర్వాత ఫస్ట్ సెంట్రల్ మిర్రర్ లేకపోతే సెట్ చేసుకోండి. అది ఉంటే మీకు స్ట్రెయిన్ కాదు, చాలా మటుకు ఏంటంటే స్ట్రెయిన్ కాదు.
చాలా మంది ఇప్పుడు మీరు సిగ్నలింగ్ వాడుతుంటారు కదా, బీమ్స్ వాడుతుంటారు కదా, లో బీమ్ హై బీమ్ ఐడియా ఉందా? లో బీమ్ హై బీమ్ ఎట్లా వాడాలని చెప్తారు. చెట్లు ఉన్నప్పుడు ఏంటంటే అప్పుడు లో బీమ్ వేస్తే ఏంటంటే మీకు రోడ్డు కనబడుతుంది, అవతలకి రిఫ్లెక్ట్ కాదు, అవతల అవతల ఇవతలంగా కనబడదు మనకి. చూసారా మీరు వర్షాలు పడ్డప్పుడు హై బీమ్ వేయకండి, యాక్సిడెంట్లు ఎక్కువ అవుతాయి. ఊర్లల్లో వెళ్తుంటాం కదా, మన మట్టి రోడ్లలో వెళ్తుంటాం కదా, ఇలాంటి టైంలో ఏంటంటే మనం హై బీమ్స్ వేయాలి. ఎందుకంటే లాంగ్లో ఏందో కనపడదు మనకు, ఊర్లలో తెలియదు. ఎందుకు లేనప్పుడు ఎప్పుడైతే 200 దగ్గర ఉందనుకోండి, మీరంతా లో బీమ్ వాడండి, స్తబ్దతకి వెళ్ళిపోతుంది. కళ్ళు రోడ్డు మీద అబ్జర్వ్ చేస్తుంటుంది, కానీ మైండ్ పనిచేయనప్పుడు ఏంటంటే కాళ్ళకి సిగ్నలింగ్ వెళ్ళదు. ఇలాంటి టైంలో ఏంటంటే మనం బ్రేక్లు వేయం, యాక్సిడెంట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ప్రతి 2 అవర్స్కి మనకు తెలియకుండా మన మైండ్ ఆబ్సెంట్లోకి వెళ్ళిపోతుంది, వెళ్ళిపోతాం. మీరు చాలా మంది రోడ్లో అబ్జర్వ్ చేసి ఉంటారు, మనం కొన్ని ఊర్లు క్రాస్ అవుతున్నా కూడా మనకు గుర్తు, మనం ఎంతసేపైనా జర్నీ చేయవచ్చు. యాక్టివ్ పర్సనాలిటీ బట్టి ఉండదు, మన మైండ్ యొక్క స్టేట్ బట్టి ఉండదు.
మనం కాదని నేను భావిస్తా ఉన్నాను. మీ పాటల వలననే పెద్ద పెద్ద ఉద్యమాలు వచ్చినాయి, రాష్ట్రాలు సాధించిండ్రు. సో ఇది కూడా సాధిస్తారు. ఏందనంటే నేను మా ఇన్స్పెక్టర్ గారు టెక్నికల్గా అన్ని చెప్పినారు మీకు. యాక్సిడెంట్స్ ఎందుకు అవుతున్నాయి, యాక్సిడెంట్స్ అయితే ఎవరైనా తెలియని వాళ్ళు ఉన్నారు, ఎందుకైతుందో నాకు తెలియదు సార్ అంటే నాకు మనం మేలు చేసిన వాళ్ళం అవుతాం సమాజానికి. ఎందుకంటే ఇక్కడ మీరు అందరు యువకులు ఉన్నారు, బిలో 30-35 ఇయర్స్ ఉన్నారు. మీరందరూ మీరే వాలంటీర్స్ తయారైనారు అనుకోండి, మనం ఒక రూల్ పాటిస్తే ఇతరులకు చెప్పగలిగే పరిస్థితులు ఉంటాం. నేనేననేది అసోసియేషన్ వారు వచ్చిండ్రు, పెట్టిండ్రు, కూర్చున్నాం పోకుండా మనస్ఫూర్తిగా ఆలోచన చేసి దీన్ని మళ్ళీ సమాజంలో ముందుకు తీసుకుపోతారని నేను ఆశిస్తా ఉన్నాను. ప్రథమంగా మనము ఇప్పుడు ఈ ఉత్సవాలు ఎందుకు స్టార్ట్ అయినది అనే విషయం నేను మీకు ఒకసారి తెలియజేస్తాను. నేను వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ అనేది ఒక సంస్థ ఉంటుంది, WHO. అవన్నీ సర్వేలు చేస్తుంటారు వాళ్ళు, ఏ కారణం చేత ఎంతమంది చనిపోతా ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ తుఫాన్లు వస్తూ ఉంటాయి, సునామీలు వస్తూ ఉంటాయి, మలేరియా వస్తుంది, డెంగ్యూ వస్తుంది, ఈ మధ్యలో చూసినాం కోవిడ్ చూసినాము, ఇప్పుడు మళ్ళీ ఇంకేదో కొత్తది వచ్చింది అంటున్నారు. ఇవన్నిటి వలన ఎంతమంది చనిపోతారు ఉన్నారని ర్యాంకింగ్ చేస్తూ ఉంటారు వాళ్ళు. అయితే ఈ యాక్సిడెంట్ల వలన చనిపోయే వారి సంఖ్య ఎంత ఫాస్ట్గా పెరుగుతున్నది అని అంటే నంబర్ 1కి వచ్చే ప్రమాదం కనిపిస్తుంది అది. సో అందుకు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ అనే సంస్థ ఏం చేసిందంటే దీన్ని యుద్ధ ప్రాతిపాదికన మనం ఏదైనా చర్యలు చేపట్టన్నట్టయితే అకారణంగా జనాలు ఏదైతే చనిపోతా ఉన్నారో దాన్ని మన కంట్రోల్ తప్పిపోతుంది అని చెప్పేసి ఇది ఓన్లీ భారతదేశంలో కాదు, ప్రపంచ వ్యాప్తంగా కూడా ఈ ఉత్సవాలు అనేది రోడ్డు భద్రత వారోత్సవాలు ఉండే ముందు, ఇప్పుడు మాసోత్సవాలు అయినాయి. అవందరు అన్ని కంట్రీస్ లో కూడా చేస్తా ఉన్నారు. ఒక్కొక్క టైం పీరియడ్ జనవరిలో ఒక వ్యక్తిది నిర్లక్ష్యం ఉంటది, ఓ నిండు ప్రాణం బలిగొంటాం మనం. ఆ చేయరాని తప్పు మనకు తెలిసి యాక్సిడెంట్ అనేది మనం అనుకోకుండా జరిగేది యాక్సిడెంట్, కానీ మన వలన ఒక ప్రాణం పోయింది కదా అనే బాధ మనకు లైఫ్ టైం ఉంటుంది, మనం జీవించినంత కాలం అది ఉంటుంది. సో ఎంత ఘోరం చూడండి, అందులో 30 to 35 years ఉన్న పౌరులు ఎక్కువ మంది ఉన్నారు, 30-35 సంవత్సరాలలో. ఎంత బాధ. ఆయన ఫ్యామిలీ హెడ్ ఉంటాడు, బ్రెడ్ విన్నర్ అంటాం, ఒక కుటుంబం పెద్ద ఉంటాడు అందులో.
అతి వేగము, డ్రింకు, నిర్లక్ష్యం, నిద్రమత్తు, కాన్సన్ట్రేషన్, సెల్ ఫోన్లు, బండి కండిషన్, ట్రాఫిక్ రూల్స్ పాటించకపోవడం. సో ఇప్పుడు మేడం గారు అన్నట్టు బండి ఇవాళ రేపు ఏమైందమ్మా, చాలా అప్ టు డేట్ బండ్లు వచ్చేసినాయి. ఇంతకుముందు బ్రేక్ ఫెయిల్ అనేది ఉంటుండే, ఇప్పుడు వీళ్ళు స్టార్టింగ్ లోకి వెళ్ళి తీయాలంటే నేను బ్రేక్ తీసుకో, సర్టన్ ఎయిర్ ప్రెషర్ లేదు అని అంటే బండి తీసుకో, అంటే టెక్నికల్ డిఫెక్ట్స్ చాలా తగ్గినాయి. మానవ తప్పిదాలే 99.9%. బండ్లు చాలా అప్డేట్ వచ్చినాయి. అది దాని సెన్సార్స్ వచ్చినాయి. ఇప్పుడు ఇంకా లేటెస్ట్ వస్తున్నాయి. కన్ను రెప్ప 8 సెకండ్ మూసుకుందంటే బండి ఆగిపోతుంది. అంత టెక్నాలజీ అయింది. ఇప్పుడు సూర్యాపేట జిల్లాలో మా ఇన్స్పెక్టర్ ప్రతి ఒక్క బండి మా దగ్గర వస్తుంది, ఇన్స్పెక్ట్ చేస్తాం. సో ఇప్పుడు మీరు సభ్యులు కొందరు చెప్పినట్టు అతి వేగం ఫస్ట్ నంబర్ 1 ఎనిమి రోడ్ యాక్సిడెంట్స్ కి అతి వేగం. ఆ రోజులలో నంబర్లు కూడా తీసుకొని తెచ్చిస్తా నేను, ఎవరెవరు రాంగ్ రూట్ ఓవర్టేక్ చేస్తున్నారు, ఎట్లా చేస్తున్నారు అని. సో ఓవర్ స్పీడ్ మీకు ఒకటి గమనించాల్సిన విషయం, నువ్వు ఎంత స్పీడ్ పోతావో ఒక రోజు పోయి చూడు, ఈ నిదానంగా ప్రశాంతంగా బండి నడుపుకుంటా ఎంతసేపట్లో రీచ్ అవుతావో చూడండి. మీరు హార్డ్లీ 10 నిమిషాలు, హార్డ్లీ రాసి పెట్టుకోండి. మీరు ఇన్స్పెక్టర్, టెక్నికల్ ఇన్స్పెక్టర్ కాకుండా నాకు డ్రైవింగ్ చిన్నప్పుడు నాకు బాగా ఇష్టం, డ్రైవింగ్ చేస్తాను. నేను దగ్గర దగ్గర 40 ఇయర్స్ నుంచి బండి నడిపిస్తాను, ఇప్పటిదాకా గీత పెట్టలే బండికి. డ్రైవింగ్ మీద అవగాహన నాకు, టెక్నికల్ ఆస్పెక్ట్స్ అది గొప్పతనం డ్రైవర్, అవునా కాదా? ఎటువంటి పరిస్థితుల్లో కూడా స్పీడ్ నడిపి నా డ్రైవర్ చెప్తా, స్పీడ్ నడిపిస్తే నువ్వు నేను నడుపు అంటే నువ్వు బండి దిగి వెళ్ళిపో అంట, మీ ఉద్యోగం ఉండదు. కోర్టుల చుట్టూ తిరగాల, మా ఆఫీస్ చుట్టూ తిరగాల, పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగాల. యంగ్ ఏజ్లో ఏమన్నా అయిందంటే బానిసలు అయిపోతారు మీరు.
ట్రాఫిక్ జామ్ కావడం వలన ట్రాఫిక్ ఎస్ఐ గారు మంచి సంతోషపడుతుంది. ఎందుకంటే రోజు మంచిగా దొరికిపోతుంది, నాకు ఎక్కడ కూడా కేసులు లేకుండా ఈ పదార్థం వస్తే దొరికిపోతారు అన్నట్టు మట్టి పోపించి అక్కడ నేను పార్కింగ్ ఏర్పాటు చేసిన. ఈ పార్కింగ్ నేను ఒక 15-20 టిప్పర్లు పెట్టి జేసీబీలు పెట్టి ఇక్కడ పార్కింగ్ చేపించింది సార్. ఎందుకంటే రోడ్డు మీద ఉంటే చాలా ఇబ్బంది జరుగుతుంది, ఇక్కడ పార్క్ చేసుకున్నామని. అప్పుడు దరిదాపుగా వచ్చేసి ఒక 25, 30, 40 తుఫాన్లు కట్టేది ఇక్కడ. ఈ రోడ్డు మీద ఎలాంటి ట్రాఫిక్ జామ్ లేకుండా పరిస్థితులు, ట్యాక్సీలు కట్టలేని పరిస్థితులు, బండ్లు వదిలిపెట్టినే ఉన్నాయి. ఆ ట్యాక్సీలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి పెండింగ్లల్లా. అలాంటి సమస్యలు చాలా ఉన్నాయి సార్. ఆ కారణాల వలన ఒక్కొక్కరు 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 బండ్లు ట్యాక్సీలు కట్టలేని పరిస్థితుల్లో, తోలలేని పరిస్థితుల్లో, కిరాలేని సమక్షంలో ఓన్ ప్లేట్ బండ్లు తీసుకోవడం జరిగింది.
నేను హెల్మెట్ ధరించి మాత్రమే వాహనం నడుపుతాను. సీట్ బెల్ట్ పెట్టుకునే వాహనం నడుపుతాను. నిర్ణీత వేగ పరిమితిలోపే వాహనం నడుపుతాను. నిర్లక్ష్యం లేకుండా అప్రమత్తంగా వాహనం నడుపుతాను. ఎల్లవేళలా వినియోగదారుల హక్కులను నేను ఎల్లప్పుడూ గౌరవిస్తాను.
సార్ ఒకసారి స్పీడ్ ఉన్న వెనక్కి రారా మా ఒకసారి చూడండి ఒకసారి.
కూర్చోండి అన్న, అన్న అందరూ కూర్చోండి.
కొరకు రవాణా
ముఖ్య అలాగే
అదేవిధంగా
అలాగే
యూనియన్ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
డ్రైవర్ సోదరులారా,
ఈ యొక్క అవగాహన సదస్సు అనేది ప్రతి సంవత్సరం కూడా గవర్నమెంట్ ఆధ్వర్యంలో, సరే కొంతమంది కొత్త పిల్లలకు తెలియకపోవచ్చు, గవర్నమెంట్ ఆధ్వర్యంలో ఎలాంటి జాగ్రత్తలు పాటించాలో వాళ్ళ యొక్క అనుభవం.
సునామీలు వచ్చి ఎంతెంత పెద్ద పెద్ద వచ్చినా ఇంతమంది అయితలేరు. మనం తెలిసిన తప్పిదమనే మళ్ళీ రిపీట్ చేస్తా ఉన్నాం. వీళ్ళు ఎవ్వరు కూడా తెలియకుండా లేరని నేను భావిస్తా ఉన్నాను. అవునా? సీట్ బెల్ట్ పెట్టుకొని బండి డ్రైవ్ చేయొద్దని తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి చేతులు లేపండి నాకు. తెలుసా? ఇప్పుడు మహేష్ గారు చెప్పారు ఓవర్ స్పీడ్ పోవద్దని చెప్పిండ్రు, తెలుసా? తెలియకుండా చెప్పండి సార్, నేను ఎందుకు పోవద్దు సార్ అని అనుకుంటే నేను చెప్తా దానికి సమాధానం. మంది చనిపోతా ఉన్నారా? ఏ దాని కారణం చేతిలో లేకుండా కూడా యాక్సిడెంట్ల వలన ఇంతమంది చనిపోతా ఉన్నారా అని.
హెల్మెట్ ధరించి మాత్రమే వాహనమును నడుపుతాను. సీట్ బెల్ట్ పెట్టుకునే వాహనమును నడుపుతాను. నిర్ణీత వేగ పరిమితిలోపే వాహనమును నడుపుతాను. ఇతర రహదారి వినియోగదారుల హక్కులను నేను ఎల్లప్పుడూ గౌరవిస్తాను. నేను మద్యం సేవించి వాహనం నడపను. వాగినప్పుడు వాహనం నడపను. ప్రతి ట్రాఫిక్ నిబంధనలను ఎల్లవేళలా పాటిస్తాను.
డ్రైవర్ సంఘం తరఫున
సన్మానం చేస్తున్నారు. చప్పట్లు చప్పట్లు గట్టిగా గట్టిగా. ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్ష చప్పట్లు. ముఖ్య అతిథులు జయప్రకాష్ రెడ్డి సార్కి, ముజీబాయి విక్రమ్ సార్కి, సతీష్ కుమార్ సార్కి సన్మాన కార్యక్రమం చేస్తున్నారు. సన్మాన కార్యక్రమం చేస్తున్నారు. అదేవిధంగా సరే ఒక్కొక్క సార్తోని ఒక శాల్వా సార్కు చంద్రశేఖర్ గారు, బడుగుల చంద్రశేఖర్ గారు కళాకారులకు యాక్సిడెంట్ లేకుండా మరి ముజ్జిబాయికి ఘన సన్మానం చేస్తున్నారు. ఇది ఆయనకు ఒక గౌరవం. ఆయన ఇన్ని రోజుల శ్రమకు ఇది ఒక గుర్తింపు అని భావిస్తున్నాను. అంటే అందరికీ గౌరవ senior driver 30 years sir, one one ఒక్కలే ఒక్కలే sir, please, one person please. Sir వాళ్ళకు లంచ్ తర్వాత పెట్టాల్సింది ప్రోగ్రామ్, లంచ్ ముందు పెట్టేసరికి లంచ్ పెట్టారు. Okay, thank you sir. Sir, thank you sir. Sai గారు లేదు
కొద్దిగా నువ్వు జరగాలి.
ఉన్నాడా? కాశీ నాయకత్వ శాఖ అధికారుల అవగాహన సదస్సు బచ్చలకూరి ప్రసాద్ గారు సన్మాన కార్యక్రమం జరుగుతుంది. షారుఖ్ బట్టలకూరి ప్రసాద్ సెషన్ ఆపేసి చూపించరు. షారుఖ్ వెనకనే ఉన్నారు. బట్టలకూరి ప్రసాద్.
ధన్యవాదాలు, thank you. ఇలాంటి అప్రిషియేట్ చాలా హ్యాపీగా ఉంది. ఇంపార్టెంట్.
కరోనాను కూడా లెక్క చేయకుండా డెడ్ బాడీల కోసం ఇక్కడ పనిచేసినటువంటి మా డ్రైవర్ మిత్రులు ఉన్నారు. మేము మాకు ఈ అవకాశం వచ్చింది కాబట్టి ఈరోజు చెప్తున్నాం. కరోనా టైంలో కూడా భయపడకుండా మా డ్రైవర్ మిత్రులు చాలా ఇక్కడ ఉన్నటువంటి ప్యాసింజర్ కుటుంబాలకు మేము అండదండగా ఉన్నాం. మీరు దయచేసి ఈ టైంలో అడగొచ్చు అడగకూడదు కానీ కొద్దిగా వర్లపాడు విషయంలో కొద్దిగా మమ్మల్ని చూడాలని మనవి చేస్తున్నాం.